హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక, స్టాక్ అనేది కలికిరి మార్కెట్కి యావరేజ్ స్టాక్ అనేది వస్తూ ఉందండి. అంత ఎక్కువ స్టాక్ ఏమీ రాలే. గత వారం రోజులుగా వచ్చేటువంటి యావరేజ్ స్టాక్లు అనేది మెయింటైన్ అవుతా ఉందండి. ఇక ఈ రోజు కొద్దిగా క్వాలిటీలు అనేది తగ్గిందని సమాచారం. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, 15 కేజీల బాక్సు 200 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 350, 400 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇక్కడ క్వాలిటీని బట్టి రేట్లు పడతాయండి, గమనించగలరు. Today as of now 15 kilo boxes Kalikiri market 200 rupees to 400 rupees top and top. ఇది ఈరోజు కలికిరి మార్కెట్లో ఉండేటువంటి టమోటా రేట్లండి. చూస్తాం, వేరే మార్కెట్లో క్వాలిటీలు కనుక ఉంటే కనుక 400కు పైన, 450 నుండి 500కి ఏమైనా ఈ రోజు రీచ్ అవుతుందనేసి మనం వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.